హలో అండి, ఈరోజు మీకు ఆల్రెడీ టైటిల్ అర్థమైపోయే ఉంటుంది. మా GOLD JEWELLERY collection అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఎంత ఒక్కోటి ఎంత వెయిట్ ఉంది, ఎంత ప్రైస్ పడింది అనేది కూడా చెప్తానండి. నాకు గుర్తున్నంత వరకు వెయిట్ అయితే గుర్తుంది, కానీ ఇది ఇప్పుడు కొన్నవి కాదండి, ఇవి నా మ్యారేజ్ అప్పుడు తీసుకున్న వస్తువులు అనమాట. అంటే ఇంచుమించు ఒక 15 years అవుతుంది మ్యారేజ్ అయ్యి. అంతకుముందు కూడా మా అమ్మ వాళ్ళు దాచిపెట్టి నాకు ఇచ్చిన వస్తువులు అనమాట. వాటితో అంతా కలిపి ఆ రోజు ఎంత రేటు పడింది అనేది కూడా చెప్తాను. సో ఇక్కడ చూసారా, ఇది లాంగ్ హారం అండి. ఈ లాంగ్ హారము నా మ్యారేజ్ అప్పుడు మా అమ్మ వాళ్ళు పెట్టారు ఈ నెక్లెస్, ఈ హారం అనేది 15 years back అండి. అది చేయించి నా మ్యారేజ్ అప్పటికి 2 years అవుతుంది అనమాట చేయించి. ఒకసారి చూపిస్తాను ఉండండి ఎలా ఉంటుంది. ఇదండి అప్పుడు మోడల్ అనమాట. అప్పుడు లేటెస్ట్ అనమాట, ఇప్పుడు ఓల్డ్ మోడల్ అయిపోయింది. ఇలా వస్తుందన్నమాట మొత్తము నీట్గా. 15 years అవుతుందండి ఇది తీసుకొని. వెయిట్ వచ్చి 4 సవర్లు ఉందండి. మా సైడు సవర్లు అంటాము, అంటే ఒక్కొక్క సవర్కి 8 గ్రామ్స్ ఉంటుందన్నమాట. అంటే 32 గ్రామ్స్ అనమాట ఈ చైన్ వరకు అంత ఉంటుంది. చూడండి, లైట్ వెయిట్లోనే అనమాట ఆ రోజుల్లో చేయించారు ఇది. దీనికి అప్పుడు కమ్మలు కూడా ఉన్నాయండి, అది కూడా ఒక సవర్ అనమాట. మొత్తం 5 సవర్లలో చేపించారనమాట అమ్మ వాళ్ళు. కానీ మ్యారేజ్ అప్పుడు ఏంటంటే పెట్టుబడుల్లో ఇంత పెడతామని అనుకుంటాం కదా, ఆ కమ్మలు మరీ చాలా పెద్దవిగా ఉన్నాయి, ఇంకా ఎందుకు అవి అని మార్చేసేసి ఇంకా మిగతా బంగారం అంతా తీసుకున్నారనమాట, కొన్ని కొన్ని మార్చి. కానీ ఇది మటుకు అలాగే ఉంచేశారు, లాంగ్ హారము ఉంటుందని. దీనికి నేనేంటంటే అప్పుడు మ్యారేజ్ అప్పుడు ఎలాగంటే నేను ఇదిగోండి ఈ కమ్మలు ఉన్నాయి కదా, ఇదిగోండి ఇవి, ఈ కమ్మలు సెట్ చేసుకుని వేసుకునేదాన్ని. బాగుండేది, దీనికి కూడా కరెక్ట్గా సెట్ అయ్యేదన్నమాట. ఇవి కూడా నాకు మ్యారేజ్ అప్పుడే అమ్మ వాళ్ళు తీసిచ్చారనమాట. ఇవి ఎంత అండి, 3 గ్రాములు ఏమో ఉన్నాయి అప్పుడు తీసుకున్నామన్నమాట. చూడండి బాగున్నాయి కదా, డైలీ యూస్కి అనమాట. నా వస్తువులన్నీ కూడా స్టోన్స్ ఏమి ఉండవండి, ఓన్లీ ఎనామిల్ కోటింగ్ ఉంటుంది. నాకు ఇష్టం ఉండదు స్టోన్స్ అవి అని. 22 క్యారెట్స్ ఇవి సెట్ చేసి వేసుకునేదాన్ని అనమాట. దీనికి చాలా బాగా అనిపించేది, చిన్న కమ్మలవి. దీనికి అలా వేసుకొని మామూలుగా ఇది ఒకటేనండి నాకు మామూలు లాంగ్ హారం ఉండేది. చాలా బాగా నాకు చాలా ఇష్టం అండి, ఎందుకంటే ఇది అమ్మ వాళ్ళు ఎంతో కష్టపడి మాకు చేయించింది కదా, దాచిపెట్టి. ఆ రోజుల్లో మాకేమి అంటాం కదా, లాంగ్ హారం అంటే అంత ఇదనమాట. అందుకని దీన్ని ఎప్పటికీ ఇలాగే ఉంచేసుకుంటాను అనమాట. ఓల్డ్ మోడల్ అయినా కానీ మా పాపకైనా యూజ్ అవుతుందని అలాగే ఉంచేసుకున్నాను అనమాట. బాగుంది కదా, నాకు ఈ మోడల్ ఇప్పటికీ ఇష్టమేనండి. ఇది మీకు నచ్చిందా లేదా ఒకసారి కామెంట్ చేయండి. దీని వెయిట్ అయితే 4 సవర్లు అనమాట, అంటే 32 గ్రామ్స్ అనమాట. అదండి దీనిది.
ఇంకా పోతే ఇక్కడ ఉంది కదా ఇది నెక్లెస్, ఇది కూడా అమ్మ వాళ్ళు పెట్టిందేనండి నాకు. అప్పుడు మ్యారేజ్ అప్పుడే చెప్పాను కదా, అన్నీ మ్యారేజ్ అప్పుడే చేపించినాయి అన్నమాట. అప్పుడు మోడల్ అండి ఇది కూడా, ఇప్పుడు కూడా ఉన్నాయి, చాలామంది వేసుకుంటున్నారు. చూసారా డిజైన్ బాగుంది కదా, ఫ్లవర్ లాగా మిడిల్లో వస్తుంది. ఇది 2 సవర్లు అండి ఈ నెక్లెస్, 2 సవర్లు పడింది అనమాట. బాగుంటుంది. ఇది కాంబినేషన్ సెట్ కలిపి వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది అనమాట. అది 2 సవర్లు అండి ఇది. అప్పుడు ప్రైస్ చెప్తే మీకు స్టన్ అయిపోతారేమో, అయినా చెప్తాను. ఇవి కొన్నప్పుడు ఎలాగంటే, అంటే 17 years కదా, 17 years అప్పుడు బ్యాక్ అనమాట. ఇది 17 years అవుతుంది ఇది తీసుకొని నేను. 5 సవర్లు అండి అప్పుడు ఇది. 5 సవర్లకి నేను తీసుకున్నప్పుడు షాక్ అవ్వకండి, 35,000 అనమాట. అప్పుడు సవర్ ఎంత ఉన్నిందంటే 7,000 ఉన్నింది ఆ టైంలో. ఇది మొత్తం ఎంత అయింది అప్పటికి 5 సవర్లు అంటే కమ్మలతో కలిపి చెప్తున్నాను అనమాట. 5 ఏళ్ళ 35 అంటే 35,000, ఒక 5,000 తరుగు కూలీరు, మొత్తం 40,000 వచ్చేసిందండి ఇది. నాకు ఇప్పుడు నవ్వు వస్తుంది తలుచుకుంటే. ఆ రోజుల్లో చూడండి, ఇంచుమించు 15 years back, 17 అంటే 17 years అవుతుందండి ఇది చేపించి ఈ హారం అంత పడింది అనమాట. ఇప్పుడు అదే 40,000కి ఒక్క సవర్ gold కూడా రావట్లేదండి. అసలు ఆలోచిస్తుంటే అర్థమవుతుంది కదా, అసలు ఇప్పుడు ఒక సవర్ కూడా రావట్లేదు. ఆ రోజుల్లో ఏమో మనకి ఏకంగా అంతంత gold వచ్చేసేది. ఇప్పుడు లక్షలు లక్షలు పెట్టాల్సి వస్తుంది. ఒక సవరికే ఎంత అవుతుంది, 50,000 అలా అవుతుంది అనమాట. అదండి నవ్వు వస్తుంది చెప్తే, ఆశ్చర్యపోతున్నారు కదా మీరు కూడా. ఆ రోజుల్లో చేపించినవి అలాగే. అదే కదా gold మీద ఇన్వెస్ట్ చేస్తే మన అమౌంట్ ఎప్పుడు వేస్ట్ కాదంటారు. ఇదండి నాకు చాలా ఇష్టం అండి. ఇది బాగుంది కదా, మీకు ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఇది నెక్లెస్ కూడా నాకు చాలా ఇష్టం, మా పాపకు కూడా చాలా బాగుంటుంది, అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. ఇకపోతే దీంట్లో కమ్మలు చూపించలేదు కదా, దీంట్లో సెట్లు ఇవి కమ్మలు, ఇవి లేటెస్ట్, ఇది మా వారు తీసిచ్చాడండి గిఫ్ట్గా నాకు. అంటే అప్పుడు వర్క్ చేసేటప్పుడు మేము కర్ణాటకలో ఉన్నామన్నమాట, అక్కడ తీసిచ్చారనమాట. బాగున్నాయి నాకు. అంటే మామూలు కమ్మలు చూస్తే కొంచెం లావుగా ఏందో బోలుగా అనిపిస్తాయి, కానీ నాకు దీనికి సెట్ అయిపోయాయి అనమాట హారానికి. ఇప్పుడు కొంచెం గ్రాండ్గా వేసుకోవాలంటే ఇవి వేసేసుకొని అది పెట్టుకుంటే చాలా లుక్ చాలా బాగుందనమాట. బాగుంది కదా, చూడండి ఎంత బాగున్నాయి కమ్మలు, కనిపిస్తున్నాయి కదా. మా వారు గిఫ్ట్గా ఇచ్చారనమాట ఇవి. ఇవి దీనికి సెట్ అయిపోయాయండి, ఈ హారానికి నీట్గా సెట్ అయిపోయాయండి ఇవి. సో ఇలా వేసుకుంటాను సెట్ అలాగా. ఇకపోతే ఇది చైన్ అండి, మా వారిది అనమాట ఈ చైను.
డిజైన్ నచ్చిందా చూడండి, బాగుంది కదా. ఇది లేటెస్ట్ డిజైన్ అండి. అంటే మ్యారేజ్ అప్పుడు ఒక చైన్ ఉన్నిందనమాట, అది అరిగిపోయిందండి. అది కొంచెం పలకలాగా అది ఒక టైప్లో ఉంటుంది కదా, వెడల్పుగా, అలా తీసుకున్నాం అనమాట అప్పుడు. అది అంటే అవి మధ్య మధ్యలో కొలికిల్లాగా ఊడొచ్చేసాయి అనమాట. అందుకని అది మార్చేసి ఈ చైన్ తీసుకున్నాను. ఈ బాబా డాలర్ మటుకు నేను స్టడీస్ చదువుకునేటప్పటి నుంచి నాతో వస్తుందండి. మా నాన్న అప్పుడు నాకు చైను తీసిచ్చి ఈ డాలర్ కొనిచ్చాడనమాట మా డాడీ. అప్పుడంతా ఆ చైను అన్నీ మార్చేసిన ఈ డాలర్ మటుకు నాతోనే వస్తుంది. అప్పటి నుంచి నాకు సెంటిమెంట్ అనమాట. ఎంతలేండి, ఒక 2 గ్రామ్స్ ఉంటుందేమో డాలర్, నాకు ఐడియా లేదు, అప్పుడు మా డాడీ తీసిచ్చారు. అందుకని ఆ చెయ్యి లాగే దాన్ని కంటిన్యూగా మా వారి చైన్కి వేసేస్తాను. అలాగా నాతోనే ఉంటుందన్నమాట అన్ని ఇయర్స్ నుంచి. ఈ చైన్ వెయిట్ చెప్పలేదు కదా, దీని వెయిట్ మటుకు 2 సవర్లండి. చాలా ఎక్కువ అనిపిస్తుంది కదా చూసేదానికి, కానీ వెయిట్ మటుకు 2 సవర్లేనండి. చూసేదానికి మటుకు ఒక 3 4 ఉందనిపిస్తుంది మీకు, కానీ వెయిట్ ఏమి ఉండదండి, కొంచెం వెయిట్లెస్గా ఉంటుంది. డిజైన్ చాలా బాగుంది కదా. ఇది ఈ మధ్యనండి, ఈ మధ్య అంటే ఇప్పుడు కాదు, ఒక 4-5 years అవుతుంది తీసుకొని. బాగుంది కదా డిజైన్. ఇదండి మా వారిది అనమాట, ఆకులు ఆకులుగా అలా వస్తుందన్నమాట. లేటెస్ట్ డిజైన్ అని తీసుకున్నాను అనమాట ఇది. ఇకపోతే ఇది మా పాపదండి చైను, మా పాప కోసం తీసుకున్నాను అనమాట. తీసుకున్నామే కానీ ఇవి వేసింది లేదు పెట్టింది లేదండి. ఎప్పుడు ఏందంటాం కదా, బ్యాంకులోనే ఉంటాయన్నమాట. ఏముంది, స్కూల్కి వాళ్ళని అలౌ చేయనివ్వరు gold అవి. ఓన్లీ మెడలో ఒకటి ఏదో ఒకటి మెటల్ది వేసుకుంటారు, చెవుల్లో కమ్మల వరకు ఉంటాయి. తీసుకొని కూడా ఎప్పుడైనా ఫంక్షన్స్కి వాటికి వేయాల్సిందే కానీ తెచ్చి ఎప్పుడు ఇంట్లో కూడా ఉంచమన్నమాట, ఎప్పుడు బ్యాంకులో ఉంటాయి లాకర్లో. చూడండి బాగుంది కదా డిజైను, చాలా ఈ డిజైన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా. ఇది తీసుకొని కూడా చాలా ఇయర్స్ అవుతుందండి, నాకు ఇయర్స్ గుర్తులేదు. అంటే మా పాపకి చిన్నప్పుడు గాజులు ఉన్నాయన్నమాట, మా వారే చేపించారు పాపకి. అంత అరసవర్లోనే అనమాట గాజులు. ఆ బ్యాంగిల్స్ ఇంకా పెద్ద అయ్యేసరికి కొంచెం అంటే ఒక 1 year 2 yearsకే 2 years 3 yearsకే పాపకి అవి పట్టలేదన్నమాట. అందుకని ఇంక అవి మార్చేసి ఇంక చైన్ తీసుకుందాము ఒకేసారి అని చెప్పి ఇంకా అరసవర్ వేసేసి ఇంకా ఇది దీని వెయిట్ మటుకు 11 గ్రాములండి. అంటే ఇంచుమించు ఒక సవర 3 గ్రాములు పడిందనమాట. అలాగా 11 గ్రాములు వెయిట్ నాకు బాగా గుర్తుంది అది మటుకు. నాకు ఇష్టం అండి ఈ చైన్ కూడా, మా పాపకి బాగుంటుంది, ఎవరు వేసుకున్నా బాగుంటుంది ఇది. ఇదండి మా పాపది. ఇంక ఇది పోతే మా బాబుదండి, మా సాయిది చైను. ఈ చైన్ కూడా ఏంటంటే ఒక సవర్ ఉందండి, ఒక సవర్ కంటే కూడా 1 గ్రామ్ ఎక్స్ట్రా ఉందన్నమాట.
ఇది ఎప్పుడంటే మా బాబు పుట్టినప్పుడు అమ్మ వాళ్ళు చేయించారనమాట, మా డాడీ పుట్టింటి వాళ్ళ తరపున గిఫ్ట్గా అనమాట. ఈ డాలర్ మటుకు నేను తీసుకున్నానండి. నేను అమౌంట్ దాచిపెట్టుకొని నా డబ్బులతోటి దీనికి చైన్ అంటే డాలర్ కావాలని తీసుకున్నాను. వెయిట్ ఇది గుర్తులేదండి, ఎంత 1 గ్రాము ఏమో ఉంటుంది అనుకుంటా, 1.5 ఏమో, కొంచెం బరువు ఉంది డాలరు. బాబా డాలర్ అండి, మాకు సెంటిమెంట్ ఏవి కూడా బాబా డాలర్లే ఉంటాయి. మా సాయి కదా, నా సాయి అనే పెట్టుకుంటాను పేరు కూడా, మా బాబుది సాయి అనమాట. బాగుందా చైను? టాపిక్ ఎక్కడికో డైవర్ట్ అయిపోతుంది, ఇంకోసారి డిస్కస్ చేసుకుందాం అవన్నీ. చూడండి బాగుంది కదా. అంతేనండి, ఒక సవర వెయిట్లెస్, అన్నీ లైట్ వెయిట్లోనే తీసుకున్నాం అనమాట. ఇవి కూడా ఏం వేసింది లేదండి, ఎప్పుడూ బ్యాంకులోనే ఉంటాయన్నమాట. స్కూల్కి ఎప్పుడు స్కూల్ కదా, ఇంకా ఏం వేస్తాను చెప్పండి స్కూల్కి. బాగుంది కదా చూడండి. మా పాపది బ్రాస్లెట్ అనమాట. ఇది ఎంత అండి, అరసవరే ఉంది బ్రాస్లెట్, లైట్ వెయిట్. మా వారు తీశారనమాట మా పాపకి బాబుకి ఒక 2 అంటే 3 years 2-3 years back అనమాట తీసింది. ఈ మధ్య ఏం gold నేను ఇలాగ వస్తువులాగా ఏం తీసుకోలేదులేండి, ఓన్లీ కాయిన్స్, మిగిలిన అమౌంట్ తోటి కాయిన్స్ తీసి అలాగ దాచిపెడుతూ ఉన్నాను. అవి కూడా మీకు చూపిస్తాను. అంతేనండి, అరసవర ఇది చాలా బాగుంది కదా. ఇక్కడ ఒక హార్ట్ షేప్లో ఒకటి వచ్చిందండి డాలర్ లాగా, అది ఊడిపోయింది, అది కూడా తీసి పక్కన పెట్టున్నాను. చాలా బాగుంది, దానికి ఒక చిన్న స్టోన్ వచ్చి చాలా నైస్గా అనిపించింది. అది ఎప్పుడైనా దీనికి మళ్ళీ అంటిపించాలండి, షాప్కి వెళ్ళినప్పుడు యాడ్ చేయమని చెప్పాలి. తీసుకుని శుభ్రంగా దాచిపెట్టున్నాను అనమాట. బాగుంది కదా, ఎప్పుడైనా ఫంక్షన్స్ అప్పుడు వేస్తామన్నమాట పాపకి. అదండి. ఇది వచ్చి మా బాబు బ్రాస్లెట్ అనమాట. ఇది ముక్కాలు సవరు ఉందండి, అంటే 6 గ్రాములు అనమాట. ఇది పాపదేమో 4 గ్రాములు, ఇదేమో 6 గ్రాములు ఉంది. 916 అండి, ఇది 916 హాల్ మార్క్ అనమాట. పాపవి బాబువన్నీ చైను, పాప చైన్ కూడా 916 అనమాట. బాబు చైన్ మటు 22 క్యారెట్స్, అప్పుడు అమ్మ వాళ్ళు చేయించింది. ఈ రెండు బ్రాస్లెట్స్ కూడా పాపది బాబుది KDM అనమాట, 916 అనమాట హాల్ మార్క్. ఈ రెండు ఇవండి బాబు మా వారే తీసిచ్చారండి ఇవి. ఎప్పుడైనా అమౌంట్ మిగిలినప్పుడు అప్పుడు ఇలాగ తీసిచ్చారనమాట. బాగుంది కదా మోడల్, నాకు భలే నచ్చిందండి ఇది సింపుల్గా. ఇది కూడా మా పాపది పాపటి బిళ్ళ అనమాట. ఇది 22 క్యారెట్స్ అనమాట. తీసుకున్నామే కానీ ఎక్కువ పెట్టిందే లేదులేండి. ఇది కూడా అరసవరు ఉందండి, 4 గ్రాములు. ఇది నేనే తీసుకున్నాను. బాగుంది కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఏది కూడా స్టోన్స్ ఉన్నవండి, అన్నీ ఎనామిల్ కోటింగ్. ఎందుకో స్టోన్స్ ఎక్కువగా నాకు ఇష్టం ఉండదు, అనవసరంగా gold దాంట్లో వేస్ట్ అయిపోతుంది అనిపిస్తుంది.
బాగుంది కదా. ఇదండి అరసవరండి ఇది. ఇవి వచ్చి బ్యాంగిల్స్ అండి. అంటే ఇది వెయిట్ ఎంత ఉంటుందో మీరు గెస్ చేస్తారో లేదో కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క సవరండి. అంటే ఒక్కొక్కటి 8 గ్రాములు అనమాట. మ్యారేజ్ అప్పుడు ముందు అనమాట చేపించుకున్నాను. ఇది అమ్మ వాళ్ళు చేపించింది. అంటే ఈ లాంగ్ హారము, ఆ నెక్లెస్, ఇది ఈ మూడు అనమాట చేపించి పెట్టున్నారనమాట. ఇప్పుడు అప్పుడు కూడా ఇది తర్వాత తీసుకున్నా ఇవి అనమాట. ఈ గాజులు దీని ముందు తీసుకున్నాము. లాంగ్ హారం ఏమంటే ముందు తీసుకున్నాము. అది తీసుకున్న 1 year తర్వాత ఇది తీసుకున్నాము. ఇప్పుడు కొనాలంటే ఇంకా సవర చెప్పాను కదా, 60 కాదు 55,000 అంటే 50 అంటే 60,000 పడుతుందిలేండి. కానీ ఇప్పుడు అప్పుడు ఎంత తెలుసా, ఇది ఒక్క గాజు 10,000 అండి అప్పుడు. అంటే సవర 10,000 ఉండింది అప్పుడు ఒక్క సవర. ఈ రెండు గాజులు 20,000కు తీసుకొచ్చుకున్నాం అనమాట. అసలు ఇప్పుడు ఏమంటాము, తలుచుకోవడానికి కూడా ఏదో అసలుకి అందరూ మూర్చబడిపోతారేమో అనిపిస్తుంది. అదే అండి, బాగా వాడానులేండి ఒక అప్పుడు, చాలా బాగా అసలు బాగా యూజ్ చేశాను. అప్పుడు స్కూల్కి వెళ్తున్నప్పుడు టీచర్గా ఎప్పుడు నా చేతులకే ఉండేవి. మ్యారేజ్ అయినప్పటి నుంచి అసలు ఏం వేసుకొని అలవాటు తప్పిందండి అసలు అన్నీ. ఇవన్నీ తీసుకెళ్ళి లాకర్లో పెట్టేస్తుంటారు మా వారు, అసలు ఇంట్లో ఏం ఉంచరు. ఎప్పుడైనా ఫంక్షన్స్, ఇప్పుడు మొన్న ఫంక్షన్ అని ఈ మధ్య పెళ్ళిళ్ళు అవి ఉన్నాయిలేండి, అప్పుడు తీసుకొచ్చారు. ఇంకా బ్యాంకులో పెడుతుంటే ఇంకా ఉండండి ఒకసారి వీడియో తీసుకొని మా వాళ్ళకి చూపిస్తామని నేనే తీస్తున్నాను అనమాట. బాగున్నాయా ఈ కమ్మలు? ఇవి కూడా మా పాప కోసం తీసుకున్నానులేండి. అంటే పాపకి నాకు ఇద్దరికి యూజ్ అవుతాయని తీసుకున్నాను. వీటికి ఉన్నాయండి స్టోన్స్ అంతే, ఇంక మిగతా నేను ఏ స్టోన్స్ ఇంకేం కొనలేదు. ఇవి నాకు ఎందుకో బాగా నచ్చింది డిజైన్, చూసారా బాగుంది కదా డిజైన్, చిన్న ముద్దుగా నాకైతే భలే నచ్చాయి. మా పాపకు బాగుంటాయని తీసుకున్నాను. అంతేనండి, ఒక్క సవర్ అనమాట. 916 హాల్ మార్క్ అనమాట. ఇవి కూడా, ఇవి నేను తీసుకుని కూడా అప్పుడు నేను తీసుకున్నప్పుడు gold రేట్ ఇది మొత్తం 30,000కి వచ్చిందండి, 30,000 అనమాట జస్ట్. ఇప్పుడు <laughs> రాదులేండి, ఇప్పుడు డబల్ అవుతుంది. అప్పుడు తీసుకున్నాను, చెప్పాను కదా లేటెస్ట్గా అసలు నేనేం ఆర్నమెంట్స్ ఏమి కొనట్లేదని, అందుకని అప్పుడే చూపిస్తున్నాను నేను. బాగున్నాయి కదా, నాకైతే ఇవి భలే ఇష్టం అండి అసలు. ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి ఇవే పెట్టుకుంటాను. మా పాప ఏం పెట్టుకోదు, పేరు మా పాపకే తీసాను కానీ ఎప్పటికైనా మా పాపకే ఇవన్నీ అన్నమాట. ఇకపోతే ఇవి నా కమ్మలండి, ఇవి మ్యారేజ్ అప్పుడు అమ్మ వాళ్ళు చేయించినాయి అనమాట. ఇది 3 గ్రాములేనండి ఇవి రెండు కలిపి. ఇవి వాటితో పాటు ఇప్పుడు అంతకుముందు మ్యారేజ్కి ముందు పెట్టుకునేది, ఇప్పుడు ఎక్కువ వాడట్లేదు. నా చెవిలో ఎప్పుడు ఇవి ఉంటాయి సుజాత కమ్మల్లాగా, అవి ఎప్పుడు పెట్టుకొని ఉంటాను. ఇవి 3 గ్రాములు అనమాట. బాగున్నాయి కదా ఇది డిజైన్. అప్పటి నుంచి దీని మీద కోటింగ్ ఉన్నిందండి, ఎనామిల్ కోటింగ్, అదంతా పోయిందనమాట అప్పుడు బాగా వాడి వాడి.
అవి కమ్మలు అనమాట. ఇవి వచ్చి మా పాప కోసం తీసుకున్నాయి అన్నమాట. మా పాప కమ్మలు ఇవి ఉంచుతానండి ఇంట్లో ఎప్పుడైనా అంతే. చెవులో ఒక కమ్మలు ఉన్నాయి, అది బోరు కొట్టినప్పుడు ఇవి పెట్టుకుంటుంది అనమాట. ఇది ఒక జత ఉంచేస్తాను ఇంట్లో, మిగతా అన్నీ లాకర్కి వెళ్ళిపోతాయి. ఇది కూడా తీసుకొని ఒక 2-3 years అవుతుందండి. ఒక ఈ రెండు కలిపి ఎంత 3 గ్రాములు ఏమో అనమాట. అప్పుడు వెయిట్ బాగానే కొంచెం వెయిట్గా ఉన్నాయి, బాగున్నాయి కదా సుజాత కమ్మలు. పిల్లలకు బాగుంటాయండి ఇవి, ఎందుకని తీసుకున్నాను ఇవి. ఇవి కూడా పాపకేనండి, బాగున్నాయి కదా చిన్నవి ఈ మోడల్. ఇదివరకు పోగులు ఉండేది మా పాపకి. ఒకసారి స్కూల్లో అవి తెగిపోయి అన్నీ ఊడిపోయాయి అన్నమాట. అప్పుడు ఏంటంటే ఇంటికి తీసుకొచ్చేసింది, మమ్మీ ఊడిపోయాయి. అప్పుడు కొంచెం ఏదో రెండు ఏమంటాము అవి ఊడిపోయాయండి, అక్కడ దొరకలేదు. ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి తీసుకున్నాను అనమాట. అంతా రెండు కలిపి 1.5 గ్రామేనండి, తక్కువ వెయిట్ ఇవి. బాగున్నాయి కమ్మలు చాలా బాగా, పిల్లలకు పట్టేటట్టు. వెనక్కి ఇది ఉంది కదా, ఇది తంబ, ఇది కూడా చాలా నీట్గా రెడీమేడ్లో పిల్లలకి బాగా పెట్టేటట్టు స్టార్టింగ్లో అప్పుడు బాగా నీట్గా గుచ్చుకోకుండా అలాగా వచ్చాయి అన్నమాట, పిల్లలకే యూజ్ అయ్యేటట్టు. చాలా బాగుంది కదా ఇవి మా పాప అని. ఇవండి నా మొత్తం నా GOLD JEWELLERY collection మీతో ఒకసారి చూపిద్దామని ఇది మా వారిని ఉంచమన్నాను అనమాట. ఇంకా ఆయన మరి తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టేస్తే మళ్ళీ ఎప్పుడు చూస్తానో ఏమో అని ఏం ఉంచనులేండి. నాకు కొంచెం ఇంట్లో నాకు భయం అనమాట, gold అన్ని ఇంట్లో పెట్టుకోలేను. ఇదండి ఇంకా చూసారు కదా ఎలా ఉందండి నా gold collection. మీకు నచ్చిందా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇదండి మళ్ళీ ఒకసారి అన్నీ చూపిస్తున్నాను. ఇవి కమ్మలు అనమాట. వీటికి సెట్ చేసేసానండి ఈ కమ్మల్ని, నా లాంగ్ హారానికి సెట్ చేసేసాను అనమాట. బాగుంది కదా లాంగ్ హారం, ఎలా అనిపించిందండి? ఓల్డ్ మోడల్ అయినా బాగుందా లేదా ఒకసారి కామెంట్ చేయండి. అదండి ఇంకా ఈరోజు వీడియో మీతో ఒకసారి షేర్ చేసుకుందామని వీడియో తీశాను. Thank you అండి, thank you so much for watching. Bye అండి.